అన్యాయానికి గురైన మహిళకు అండగా నిలబడాల్సింది పోయి తన ముఠా సభ్యుడిని వెనకేసుకురావడం కాకాని వ్యక్తిత్వానికి నిదర్శనం అని, నా మీద మూడు అక్రమ కేసులు బనాయించినప్పుడు కాకానికి యాదవులు, బీసీలు గుర్తుకు రాలేదా అని, రెండు వేల పంతొమ్మిది వైసీపీ పాలన మొదలైతే బీసీలపై దాడులు, కక్ష సాధింపులు, వేధింపులతోనే సోమిరెడ్డితో రాజకీయ పోరాటం చేయలేక ఐదేళ్లు అమాయకులను అక్రమ కేసులతో వేధించిన కాకాని గట్స్ గురించి మాట్లాడటం గోవర్ధన్ రెడ్డి తను చేసిన పాపాలకి ఇక గెలిచేది లేదని, ఉత్తర కుమార ప్రగల్భాలు ఆపాలని వైసీపీ నాయకులతో కలిసి మీడియాతో మాట్లాడి అరెస్టైన మందల వెంకట శేషయ్య గురించి కాకాని గోవర్ధన్ రెడ్డి వ్యాఖ్యలు హాస్యాస్పదంగా ఉన్నాయని, శేషయ్య వ్యక్తిత్వాన్ని హసనం చేస్తున్నారని, ఆయన వ్యక్తిత్వం అమోఘమని కాకాని చెప్పడం చూస్తే వెంకటాచలం ప్రజలు నవ్వుకుంటున్నారని టీడీపీ నాయకులు ఎద్దేవా చేశారు. వారు మీడియా సమావేశంలో మాట్లాడారు.
వెంకటాచలం పంచాయతీలోని మాజీ జడ్పీటీసీ మందల వెంకట శేషయ్య వైసీపీ నాయకుడైన అతన్ని సెక్సువల్ హరాస్మెంట్స్ కింద ఒక మహిళ అతనిపై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. దానికి పోలీసులు విచారించి అతనిపై చర్యలు తీసుకోవడం జరిగింది. దానికి కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి మా శేషయ్య నిజాయితీపరుడు, అతని వ్యక్తిత్వాన్ని హననం చేస్తున్నారు, ఆయన వ్యక్తిత్వం అమోఘం అని చెప్తున్నాడు. శేషయ్య వ్యక్తిత్వాన్ని ఇతనేమో చూపించాడు అంటే కాకాని గోవర్ధన్ రెడ్డి సర్టిఫై చేస్తే ఆయన వ్యక్తిత్వం మంచిదైపోద్ది, లేకపోతే చెడిపోద్ది. అయ్యా కాకాని గోవర్ధన్ రెడ్డి, నీ అనుచరుడైన శేషయ్య గురించి నీకు ఏం తెలుసు అంటే నువ్వు దొంగ అతను దొంగ కాబట్టి శేషయ్యని వెనకేసుకొని వస్తున్నావు. నువ్వు మీడియా ముందుకు వచ్చి మా శేషయ్య మంచోడు, మా శేషయ్య గుణం మంచిదని చెప్పేసి నువ్వు గుండెలు బాదుకున్నంత మాత్రాన శేషయ్య మంచోడు అయిపోడు. శేషయ్య ఒక మహిళని ఇబ్బంది పెడితే ఆ మహిళ గురించి ఆలోచించాల్సింది పోయి ఎంతసేపటికి శేషయ్యని వెనకేసుకొస్తున్నావు తప్పితే నువ్వేమన్నా మహిళల పట్ల నీకేమన్నా చిత్తశుద్ధి ఉందా? నీకేమన్నా చిత్తశుద్ధి ఏమైనా ఉంటే ఆ మహిళ కాడికి వెళ్ళి ఏం జరిగిందో కనుక్కొని అప్పుడు మాట్లాడు. ఒక మహిళ సిగ్గు విడిచి పోలీస్ స్టేషన్కి వెళ్ళి నాకు ఇబ్బంది జరిగింది, నన్ను సెక్సువల్గా హరాస్మెంట్ చేశాడు, నన్ను ఇబ్బంది పెడుతున్నానని చెప్పి కేసు పెట్టిందంటే ఆ ఎంత దిగజారి కేసు దాకా పోయిందంటే ఇతను ఎంత ఇబ్బంది పెట్టింటే పోయి ఉంటుంది ఆడికి. ఆమె ఒక గవర్నమెంట్ ఎంప్లాయ్ అయినప్పటికీ ఆమె పరువు, ఆమె బెడ్ల పరువు అన్నీ వదులుకొని కేసు పెట్టింది. ఎందుకు? శేషయ్య చేసిన పాపాలు, అతను పెట్టిన ఇబ్బందులు అలాంటివి కాబట్టి. ఎంతసేపటికి నిన్న మా కాకాని పోతుంటే ఎప్పుడు అబద్ధాలు చెప్తుంటాడు. అబద్ధం చెప్పినా కానీ ఒక నానుడు ఒకటి ఉంది, అబద్ధం చెప్తే గోడ కట్టాలని. కానీ కాకాని గోవర్ధన్ రెడ్డి చెప్తే అబద్ధం చెప్తే కాకాని గోవర్ధన్ రెడ్డి చెప్పాలని చెప్పి నెల్లూరు జిల్లాలో అనుకుంటా ఉంటారు. కానీ నేనేం చెప్పానంటే కాకాని గోవర్ధన్ రెడ్డి మనం చేసిన పాపాలే శాపాలే వెంటాడతాయి అన్నాడు. నువ్వు చెప్ మొట్టమొదటి ఏదన్నా మంచి మాట చెప్పావంటే ఇది ఒక్కటే. కాక మీ మా మందల వెంకటశేషయ్య చేసిన పాపాలే ఈరోజు శాపాలే వెంటాడుతున్నాయి. ఎంతసేపటికి యాదవ సామాజిక వర్గాన్ని అణిచివేస్తున్నాడు కా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అన్నావు. అక్రమ కేసులు పెట్టించారని చెప్పావు. నేను ఒక యాదవ సామాజిక వర్గానికి చెందినవాడిని. నా నాకు నా రెండు వేల ఇరవై ఒకటిలో నా మీద మూడు అక్రమ కేసులు పెట్టావు. ఎవరు పెట్టించారు? నువ్వు, నీ అనుచరుడు పెట్టించాడు. రౌడీ షీట్ ఓపెన్ చేయించారు నా మీద. నేను యాదవ సామాజిక వర్గాన్ని వాడిని కాదా? నువ్వు అక్రమ కేసులు నా మీద పెట్టించలేదా? ఆ రోజు నీ బుద్ధి ఆడకపోయింది. నీ మీద ఎన్ని కేసులు ఉన్నాయి కాకాని గోవర్ధన్ రెడ్డి? నీ అనుచరుడి మీద ఎన్ని కేసులు ఉన్నాయి? మామూలుగా మండలంలో ఒక్కొక్కరి మీద పది కేసులు, ఇరవై కేసులు కూడా ఉన్నాయి. మూడు కేసులకి రౌడీ షీట్ ఓపెన్ చేస్తారా? ఆ రోజు నీకు నీ బుద్ధి అడ్డపోయింది. అదే నువ్వు పోలీసులు అడ్డం పెట్టుకొని నువ్వు చేసిన పాపాలెన్ని, అక్రమాలెన్ని, నీ అనుచరుడు చేసిన ఎన్ని, నీ అనుచరుడు బాధించబడ్డారో నువ్వు గ్రామాలకి వెళ్ళి విచారిస్తే నీకు ఆ విషయం తెలుసద్ది. వందలో తొంభై తొమ్మిది మంది నీ అనుచరుడి చేత మహిళలు బాధించబడ్డ వాళ్ళే. ఎవరైనా నాకు పని చేసి పెట్టమని చెప్పి అతని వద్దకు వెళ్తే వాళ్ళని అతను అనుభవించేంత వరకు వాళ్ళు పని చేసి పెట్టకుండా చేసిన దాఖలాలే లేవు. కావాలంటే నువ్వు మండలంలో కావచ్చు, పంచాయతీలో కావచ్చు, విచారించుకో. నీ యొక్క అనుచరుడు శేషయ్య వ్యక్తిత్వం ఎలాంటిదో, నీ యొక్క శేషయ్య అనుచరుడు వ్యక్తిత్వం హననం అవుతుందని చెప్పి అంతసేపటికి గుండ్లు బాదుకుంటున్నావు. నువ్వు గుండ్లు బాదుకోబాక నాయనా, నువ్వు చేసినయే నీ వెనకొస్తున్నాయి, అంతమించి ఏం లేదు. ఎంతసేపటికి మొన్న అంటాడు సిఐ అంత చూస్తాను, గుడ్లో విడదీస్తాను సిఐ కన్నావు. ఆ రోజు నువ్వు కరుములా చేత వెంకటాచలం పంచాయతీలో ఒక ముస్లిం పిల్లవాడిని చంపేశాడు నీ కరుముల్లా, కనుకూరులో ఒకటిని చంపేశాడు, పొదలకూరులో ఒకటిని చంపేశాడు. ఆ రోజు కరుముల చేత నువ్వు ఎంట పెట్టుకొని కరుములాని నీ నియోజకవర్గాన్ని నుంచి పంపించకుండా నువ్వు కరుములాని ఆ ఎంట పెట్టుకోలేదా? నువ్వు ఆ రోజు అధికారాన్ని అడ్డం పెట్టుకొని అందరి చేత అక్రమ కేసులు పెట్టించలేదా? వెంకటాచలంలోనే ఎంతమందిని నువ్వు నీ శాసయ్య ఎంతమంది జైలుకి పంపించారు? వైసీపీలో ఉన్న రాజేంద్ర అనే కుర్రోడు టీడీపీలోకి రావడంగానే ఫ్లెక్సీలు కడుతుంటే వాళ్ళ మీద అక్రమ కేసులు పెట్టి యాభై రోజులు జైలు పెట్టి పంపించావు. అది నీకు గుర్తు రాలేదా? నువ్వు నువ్వు వెంకటాచలంలో కావచ్చు, నీ నియోజకవర్గంలో కావచ్చు, నువ్వు చేసిన అక్రమాలు అకృత్యాలు అన్నీ ఇన్ని కాదు. నువ్వు చెప్తా ఉంటావు ఎంతసేపటికి అధికారులు ఆర్ఐ అన్నావు. ఆర్ఐ ఎవరు? పొదలకూరులో చేశాడు, వెంకటాచలంలో చేశాడు. ఎవరు వేయించుకున్నారు ఆర్ఐని? ఆర్ఐ రవికుమార్ వేయించుకుంది నువ్వే. ఆర్ఐ రవికుమార్ వేయించుకుంది చంద్రమోహన్ రెడ్డి గారు కాదు, నువ్వు వేయించుకున్నావు. లేస్తే చంద్రమోహన్ రెడ్డి గారిని నువ్వు రా, నువ్వు మొగోడు అయితే నా కాడికి రా, నువ్వు నేను తెలుసుకున్నాను. నువ్వు మొగోడు అయితే ఆ రోజు చంద్రమోహన్ రెడ్డితో తెలుసుకోవచ్చు కదా. కార్యకర్తల మీద, నాయకుల మీద అక్రమ కేసులు పెట్టి మాలాంటి వాళ్ళని ఎలాంటి ఏ విధంగా ఇబ్బంది పెట్టావు నువ్వు? నువ్వు ఆ రోజు ఇబ్బంది పెట్టకుండా ఉండొచ్చు కదా. నువ్వు ఆ రోజు ఆ రోజు కళ్ళు కనపడేది నీకు? ఆ రోజు ఆయన జోలికి పోవచ్చుగా.
నువ్వు ఎంతసేపటికి సామాజిక వర్గం దిగు దిగు నువ్వు ఎంతసేపటికి బలహీన వర్గాల్ని టార్గెట్ చేసి ఇబ్బంది పెడుతున్నావు తప్పితే ఇంకేమైనా ఉందా? నువ్వు నువ్వు చేసే పద్ధతులు కరెక్టే కాదు కాకాని గోవర్ధన్ రెడ్డి. నువ్వు చేసే అన్యాయాలు అన్నీ ఇన్ని కాదు. రేపు అధికారం వస్తుంది, నేనేదో చించేస్తా పొడి చేస్తా అంటున్నావు. ఏం చించేస్తావు, ఏం పొడి చేస్తావు? పొడి చేయి. నువ్వు ఇప్పుడు ఇంతకన్నా చేసింది ఏమైనా ఉందా? ఈ ఐదు సంవత్సరాలు నువ్వు అధికారంలో ఐదు సంవత్సరాలు నువ్వు అక్రమ కేసులు ఎన్ని పెట్టావో, ఎంతమందిని బెదిరించావో, ఎంతమందిని జైలుకు పంపించావో అందరికీ అన్నీ తెలుసు. రేపు కూడా నువ్వు చేసేది ఏం లేదు, మీ పార్టీ వచ్చేది కూడా లేదు.